పొద్దున నేయానగర్ మన ఇక్కడ కురుపుడి కుడకుడ గ్రామ పరిధిలోని నేయానగర్ వాళ్ళు ఇప్పుడు మున్సిపాలిటీలో కలిసిందనుకోండి ఆ కాలనీకి సంబంధించిన కొందరు టీచర్లు కొందరు ఉద్యోగస్తులు పొద్దున ఇక్కడ ప్రజాదర్బార్ రావడం జరిగింది ఆ సందర్భంగా మా దగ్గర బాగా వాటర్ లాగింగ్ అవుతుంది ఇళ్ళల్లో నీరు వస్తున్నాయి సంపులలో బోర్లలో కూడా పూర్తి మురిగి నీరుతో నిండిపోయింది పిల్లలు అందరు జబ్బులు వచ్చి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆ రకంగా వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది ఈరోజు ఆదివారం అయినా కానీ కమిషనర్ గారు కూడా వారు కూడా ఫోన్ చేస్తే వెంటనే స్పందించి నేను ఎంతకుముందు కూడా రెండు మూడు సార్లు ఆ ప్రాంతంలో విజిట్ చేసినాను నేను ఆల్రెడీ కొన్ని టెంపరీ చర్యల కోసం మేము చేపట్టినాము అని చెప్పి వారు ఆ చర్యలు ఏందో పర్మనెంట్ చర్యలు ఏందో కూడా సైట్ కల విజిట్ చేసి కలిసి చూద్దామని చెప్పి వారు కూడా నాతో పాటు రావడం జరిగింది ఈ గారితో పాటు మున్సిపల్ డీఈ గారు వారి సిబ్బంది అందరూ కూడా ఈరోజు మాతో పాటు కలిసి సైట్ని విజిట్ చేసినాము వారు చూపించిన దాన్ని బట్టి చూస్తే ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే మనం మన పట్టణంలో చేపట్టినామో అది పర్మనెంట్ దాని సొల్యూషన్ కాకపోతే అది రావడానికి కొంచెం టైం పడుతుంది అయినా కానీ కమిషనర్ గారు ఈ పర్టికులర్ ఏరియాని ప్రయారిటీ కింద తీసుకోమని చెప్పి ఆల్రెడీ వారు చెప్పినారు ఆ ప్రయారిటీ అనేది లెటర్ కూడా పెట్టినారు కాంట్రాక్టర్కి అది త్వరలో దాని మీద దృష్టి పెడతారు రెండోది వచ్చేసేసి ఇక టెంపరీగా కూడా ఒక ట్రెంచ్ కొట్టేసేసి అక్కడ కాలనీలో వాటర్ లాక్ కాకుండా కూడా ఐబీ గారు ఇరిగేషన్ శాఖ వాళ్ళతో కూడా మాట్లాడేసేసి ఇంతకుముందు నాలా వ్యవస్థ ఎట్లుందో అదేవిధంగా ట్రెంచులు కొట్టి దాన్ని కూడా పూర్తి చేస్తారు టెంపరీగా అని చెప్పి కమిషనర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది దానితో పాటు ఎక్కడైతే అక్కడ వేకెంట్ ప్లాట్స్ ఉన్నాయో దాంట్లో కూడా మేము మమ్మల్ని అబ్జర్వ్ చేసినప్పుడు లోతట్టు ప్రాంతాలుగా వాళ్ళ ప్లాట్లలో మట్టి పోసుకోకపోవడం వల్ల అక్కడ కూడా నీరు మొత్తం నిలిచిపోయి ఉన్నది వర్షం నీరు దానితో కూడా అక్కడ కూడా సమస్యలు వస్తున్నాయి అందుకోసమే అట్లాంటి ప్లాట్ ఓనర్స్ అందరికీ కూడా నోటీసులు సర్వ్ చేసి మున్సిపాలిటీ తరఫున ఆల్రెడీ కమిషనర్ గారు చేశారు మూడు నాలుగు ప్లాట్ల వాళ్ళకి ఇంకా కూడా అందరికీ కూడా నోటీసులు సర్వ్ చేసి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ విఎల్టీతో పాటు ఆ ప్రాంతాన్ని కూడా మొత్తం కూడా వారితో మట్టి ఫిల్లింగ్ చేయించేసి చేయాలనే ఆలోచనతోటి ఉన్నాము తప్పకుండా రెండు రకాలుగా ఏదైతే టెంపరీ దాంతో దాంతోపాటు పర్మనెంట్ సొల్యూషన్ కూడా అతి త్వరలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను కమిషనర్ కానీ వారి సిబ్బందిని కూడా ప్రత్యేకించి అభినందిస్తున్నాను ఎందుకంటే ఎక్కడ సమస్య వచ్చినా ఎవరు ఫోన్ చేసినా వారు వెంటనే స్పందించి ఈ విధంగా సమస్యలపై దృష్టి పెట్టడం చాలా సంతోషదాయకం మాకు ఇలాంటి కమిషనర్ రావడం యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ రావడం మాతో కలిసి పనిచేయడం కూడా చాలా సంతోషం ఇస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా స్నేహానగర్ కాలనీ వాసులకు నేను ఈ ఈ సమస్యకు వెంటనే అంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్తోనే పరిష్కారం చూస్తానని చెప్పి మాటిస్తున్నాను థ్యాంక్ యూ 이 때, 나를 가져와, 너, 파인아, 깡패인, 이렇게, 아, 워터.

విజయనగర్ కాలనీ వచ్చి ఇక్కడ మన అప్పుడు కూడా రెల్వే రీజన్లో వస్తుంది అంటే మన అప్పుడు కూడా రోడ్డు మీద పోతుంటే మస్జిద్ పక్క తమ్ముడి ఇక్కడ రోడ్ మీద కొంచెం ఎలక్ట్రికల్ లైన్ మెయిన్ లే రోడ్ మీద లైన్స్ కొంచెం బాగా గజ్బీజీ గజ్బీజీ వేసేది ఎంత వేసినట్టు ఇక్కడ బాగా కాలనీ డెవలప్ అయింది అయితే ఇప్పుడు మనకి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అనేసి ఇక్కడికి వచ్చి ఉంటుంది అయితే వాళ్ళు లైన్ గురించి కూడా వచ్చిన బాబు కూడా ఇప్పుడు చనిపోయిందంట ఆ తర్వాత ఈ అనౌతరైజ్డ్ కేబుల్స్ చాలా కూడా ఈ మన కొంచెం ఈ ఏరియాని కొంచెం ఫోకస్ పెట్టండి రేపు ఏమైనా హిల్స్ అన్నీ పంపించి పంపించి కొంచెం చూసి దాని ఏమైనా లైన్ కూడా ఏదైనా మూవ్ చేస్తే బెటర్ ఉంటుందా ఎట్లా చూడండి ఎందుకంటే ఆ ఇల్లు దగ్గరకు అయిపోయింది లైన్ మాట్లాడతారు ಪಂಪಿಸಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ನೀನು ಈ ನಂಬರ್ ಕಾಲಿನ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಎಲ್ಲ ತಿಳಿಸ್ಕೊಳ್ಳಿ ಅವ್ರಿಗೆ హండ్రెడ్ పర్సెంట్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అయిన తర్వాత అమృత్ పథకంలో అయిపోయింది అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఇది అయిన తర్వాత ఖచ్చితంగా మనం రోడ్స్ కూడా ప్రతి కాలనీ కూడా ఎందుకంటే ఇది కొత్త డెవలప్ అయిన టౌన్ ఈ టౌన్లో ఎక్కువ ఇంప్లైజ్ ఉన్నారు అందుకోసం వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు ఇది అక్కడ రెండు మూడు దిక్కులో కూడా సేమ్ ఇష్యూస్ ఉన్నాయి సో రోడ్స్ మీద కూడా ఖచ్చితంగా అసలు ఆయన అక్కడ ఒక పర్మనెంట్ సొల్యూషన్ అలా వచ్చింది ఇంకా సరే ఓకే అండి రావు అచీస్ తోటి పై పైరేవర్ పైసేట అట్లా పోతున పడతను కొల్లలకి వెళ్తందండి సార్ మరి ఇయాల ని నాలా ని కదను పొలో ఉంది సదలే ఉన్నదా సార్ అక్కడ చెట్టు దగ్గర మధ్యం గా ప్రైవేట్ లాండ్ చెట్టు దగ్గర ప్రైవేట్ లాండ్ సార్ అక్కడ అక్కరంతా ఉంటాడు సార్ ఒక కడిల దగ్గర ని కడిల దగ్గర సార్ ముస్లింల నిలకొన లక్ష ఉంది

ట్టా రోడ్డా కానీ తక్కువ అందుకోసమే మాస్కర్ గారు ఏమంటున్నారు అంటే ఇరిగేషన్ ప్రాపర్టీ ట్యాక్స్ ఐడి నెంబర్ అవన్నీ వస్తాయి అందుకోసమే ఇప్పుడు ఏదైతే లోతత్తు ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళు ఫిల్లింగ్ చేసుకోవాల్సిన బాగా వాళ్ళకు ఉంటుంది ఓనర్స్ సో అందుకోసమని చెప్పి ఈ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా చెప్పండి ఏంటంటే మనం అందరి మంచి ఉద్దేశంతో చేస్తామని అనుకుంటున్నాం చెప్పి కొంచెం ఇబ్బంది అయినా కొంచెం కష్టమైనా నష్టమైనా కానీ ఎందుకంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్న రోజు ఈరోజు వాళ్ళకి ఏంటంటే మనం చాలా కొట్టినా ఏది కొట్టినా వాటర్ అందులో ఉండిపోయింది అనుకోండి మనకు మళ్ళీ సేమ్ ప్రాబ్లమ్స్ వస్తాయి మస్కిటో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ డ్రైనేజ్ మన చుట్టూ మధ్యలో పెట్టుకొని ఉండాలంటే పిల్లలతో కూడా ఇబ్బంది అవుతుంది సో అది కూడా మనము ప్లాట్ కూడా మాట్లాడి చేద్దాం ఇప్పుడు నేను ఇరిగేషన్ శాఖ వాళ్ళు కమిషనర్ గారితో మాట్లాడేసేసి నాలా ఇంతకుముందు ఎట్లుందో అండర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఫస్ట్ ప్రయారిటీ మీద మన దగ్గర మంచి ఇచ్చే ప్రయత్నం చేస్తాం దానికంటే ముందు ఇప్పుడు ఇమీడియట్గా కూడా నెక్స్ట్ వన్ మంత్లో వన్ అండ్ హాఫ్ మంత్ వర్షాలు పడితే కూడా అప్పు ఉంది సో మన నేచర్ విరుద్ధంగా కూడా మనం పూలం చేయాలి ఎట్లా పోవాలి ఏం చేయాలి అని చెప్పి ఒకవేళ వారింటి సందలోకి వెళ్ళిపోవాలి లేకపోతే మెయిన్ రోడ్లనే ఆల్రెడీ మట్టి రోడే ఉంది కాబట్టి దాంట్లోనే రెండు పైపులు పైపుకొని కనెక్షన్ చేసి తీసుకోవాలి ఆ పొలం కూడా నాలా ఏమైనా ఉందా అని చూపించాను టెకిట్ పడుతుంది ఎందుకంటే అల్టిమేట్లీ మనం ఎవరి పట్టబో ఇంత అవసరం మనకి లేదు కానీ యాజ్ పర్ మ్యాప్ ఏదైతే ఉందో ఇంతకున్న మ్యాప్ ప్రకారం ఆ మ్యాప్ ప్రకారం చేద్దాం అదే డెప్తి కొడదాం అదే కానీ అంటే కొంచెం చూస్తే కూడా నిజంగానే వాస్తవం